కోర్టు సినిమా తప్పక చూడాలి అన్నారు Hero Nani. కోర్టు చిత్రం ప్రేక్షకుల అంచనాలకు అందుకోకపోతే తన నెక్స్ట్ మూవీ హిట్ చూడవద్దని కుండబద్దలు కొట్టారు. కోర్టు సినిమా అందరికీ నచ్చుతుందని, telugu ప్రేక్షకులకు మంచి సినిమా అందిస్తున్నామని నాని చెప్పారు.
ఉన్న అందరినీ, మీ ఫ్యామిలీని, మీ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని వెళ్ళండి. థియేటర్ బయటికి గర్వంగా వస్తారు, ఒక గొప్ప సినిమా చూసామన్న ఫీలింగ్తో వస్తారు. ఆ, ఇంతగా మీరు మీకు అనిపించవచ్చు, ప్రొడ్యూసర్ కదా అలాగే చెప్తారు చూడమని, అది అనిపించవచ్చు. మీకు మీకు నమ్మకం రావడానికి నాకు ఏం చెప్పాలో తె- ఒక శైలేష్ సారీ, ఒకవేళ పద్నాలుగో తారీఖు కోర్టుకి వెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక రెండు నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ త్రీ ఎవరు చూడొద్దు, ఓకేనా? ఇంతకంటే బలంగా నేను చెప్పలేను. దీని మీద కంటే పది రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాను అక్కడ డబ్బులు. బట్ చెప్తున్నా, పద్నాలుగో తారీఖు you go to the theatre, you'll be very very happy. నేను సినిమా చూస్తున్నప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది. ఒక అందరు వీళ్ళ పర్ఫార్మెన్సెస్, ఈచ్ టెక్నీషియన్ చేసిన పని ఎందుకో మంచి. అస- అసలు చాలా రోజుల తర్వాత, అంటే సినిమాలు సినిమాల్లాగా బయట నుంచి చూస్తున్నామే, సినిమాల్లోకి దూరిపోయి వాళ్ళ ఇమోషన్స్తో కనెక్ట్ అయ్యి వాళ్ళతో పాటు నవ్వి వాళ్ళతో పాటు ఏడ్చి మనం కూడా ఆ డార్క్ రూమ్ నుంచి బయటకు రాగానే ఇది కదా మన ప్రపంచం, మనం ఏంటి ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయామని రియలైజ్ అవుతున్న మూమెంట్స్ చాలా తక్కువైపోయినాయి ఈ రోజుల్లో. అలాంటి ఒక మూమెంట్ని నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అది మీరందరూ ఎక్స్పీరియన్స్ చేయాలని.